తెలంగాణ శ్రీశ్రీగా ప్రఖ్యాతిగాంచిన గూడ అంజయ్య జీవిత కథపై ప్రత్యేక కథనం. ఉద్యమకారుడుగా శ్రమజీవుల గుండె చప్పును తన కలంతో ఆవిష్కరించిన అక్షర యోధుడు, తెలంగాణ ఉద్యమ సాహిత్య శిఖరంగా నిలిచిన అంజయ్య తన పాటలతో ప్రజల హృదయాలు తడమడమే కాకుండా వారిలో చైతన్యాన్ని రగిలించి ఉద్యమ స్ఫూర్తిని నింపారు. దొరల దోపిడీకి, అణచివేతకు వ్యతిరేకంగా పోరాడే గొంతుకగా ఆయన రచనలను మార్చారు. తెలంగాణ ఉద్యమ గీతాల అక్షరయోధుడు గూడ అంజయ్య గారి వర్ధంతి ఒక జ్ఞాపకం చూద్దాం. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని లింగాపూర్ గ్రామంలో లక్ష్మయ్య, లక్ష్మమ్మ దంపతులకు 1955 నవంబర్ 1న అంజయ్య జన్మించారు. తన జీవితంలోని ప్రతి దశలో ప్రజల కష్టాలను, ఆకాంక్షలను తన రచనల్లో ప్రతిఫలింపజేశారు. బాల్యము మరియు విద్య. గూడ అంజయ్య లింగాపూర్ గ్రామంలో ప్రాథమిక విద్యను, లక్సెట్టిపేటలో ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత హైదరాబాద్లో బి ఫార్మసీ పూర్తి చేసి ఉట్నూరులో ఫార్మసిస్ట్గా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. ఆయన బాల్యంలోనే గ్రామీణ ప్రజల దుస్థితి, సామాజిక అసమానతలు, దొరల దౌర్జన్యాలు ఆయన మనసును కలిసివేశాయి. ఈ అనుభవాలు ఆయనలో ఒక ఉద్యమకారుడిని రూపొందించాయి. 1970లో నక్సల్బరీ ఉద్యమం ఊపందుకున్న సమయంలో అంజయ్య అరుణోదయ సాంస్కృతిక సంస్థ వ్యవస్థాపకుల్లో ఒకరిగా చేరి ప్రజలను చైతన్యపరిచే దిశగా తన కలాన్ని ఉపయోగించారు. ఉద్యమ సాహిత్యం ఆరంభం. 40 ఏళ్లుగా కవిగా, రచయితగా ఎన్నో కథలు, పాటలు రాసిన అంజయ్య కలకాలం నిలిచిపోయే పాటలు రాశారు. వీటన్నిటికీ తోడు సినిమాల్లో పాటలు రాసిన తర్వాత తెలుగు నేల నలుమూలల ఆబాలగోపాలం అందరి నోళ్ళలో రానుతున్న మరపురాని గొప్ప వ్యక్తి అంజయ్య. అంజయ్య జీవితంలోని ఒక కీలక సంఘటన ఆయన రచనా జీవితానికి మూలాధారం అయింది. ఒకసారి హైదరాబాద్ నుంచి లింగాపూర్ వెళ్తుండగా ఒక ముసలాయన తన అప్పు కష్టాలను చెప్పి ఏడవడం ఆయన మనసును కదిలించింది. ఆ సంఘటన ప్రభావంతో ఆయన రాసిన మొదటి పాట ఊరిడిసి నేబోదునా అయ్యో ఉరివెట్టుకొని సత్తునా తెలంగాణ ప్రజల బాధలను, ఆకాంక్షను ప్రతిబింబించింది. ఈ పాట ఆయన రచనా జీవితంలోకి ఒక మైలురాయిగా నిలిచింది. కేవలం ప్రజా సమస్యలే కాదు, తెలంగాణ పోరాటంలోనూ కూడా అంజయ్య కీలక పాత్ర పోషించారు. తొలిదశ ఉద్యమంలో అనేక ఆందోళనలో పాల్గొన్నారు. 1975లో ఎమర్జెన్సీ టైంలో తెలంగాణ నినాదంతో ముందుకెళ్లడంతో జైలు జీవితం కూడా గడపాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా ప్రజా ఉద్యమ బాటను వీడలేదు. మలిదశ ఉద్యమంలోనూ తన వంతు పాత్ర పోషించారు అంజయ్య. పాటలతో ఉద్యమానికి ప్రాణం పోశారు. అయ్యోనివా అవ్వోనివా అంటూ వలస పాలకులను ప్రశ్నిస్తూ ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా అంటూ యువతలో పోరాట స్ఫూర్తిని నింపారు.
దళితులపై కొనసాగుతున్న వివక్షపై పోరాటం చేశారు అంజయ్య. చిన్న వయసులోనే జనం కష్టాలకు అక్షరరూపమిచ్చారు అంటే అప్పటికే ఆయన సమాజాన్ని ఎంత లోతుగా అర్థం చేసుకున్నారో దీన్ని తెలుసుకోవచ్చు. ఆ రోజుల్లో ఊళ్ళో వడ్డీ వ్యాపారుల అకృత్యాలకు బలైన ఓ పెద్దాయన చెప్పిన మాటలను పాటగా మార్చి రచనా రంగంలో తొలి అడుగు వేశారు. అంజయ్య ఏదో పాట రాయాలని రాసే వ్యక్తి కాదు. గూడ అంజయ్య పరిస్థితిని, సంఘటన ముందుగా తాను ఫీల్ అయి రాసే వ్యక్తి. జనం బాధను తన బాధగా భావించే సాహితీవేత్త అంజయ్య. ఆయన పాట సజీవమైనది. వారిపై జరుగుతున్న దాడులను ప్రశ్నించారు. అంజయ్య పాటలు మనసును హత్తుకోవడమే కాదు, ఆలోచన రేకెత్తిస్తాయి. అందుకే జీవిత సత్యాలు తెలియకుంటే పాటలు రాయలేమంటారు అంజయ్య. మహాకవి శ్రీశ్రీ కలిసి అనేక సభల్లో పాల్గొన్నారు. ప్రజానాట్య మండలి, అరుణోదయ కళా సంస్థల ద్వారా తన గళాన్ని ప్రపంచానికి వినిపించారు. తెలంగాణ సాంస్కృతిక సంఘ నాయకుడిగా కూడా పనిచేశారు. పలు సినిమాల్లో నటించారు. అవార్డుల కోసం ఏనాడు పాట రాయలేదంటారు ఆయన. కేవలం పేదల కోసమే తన పాటను అంకితం చేశానని ధైర్యంగా చెప్తారు. వచ్చిన అవార్డులతోనే సంతృప్తి చెందారు. జనంలోంచి వచ్చిన ఆయన జానపదమే తన ప్రాణప్రదమని నమ్మి చివరకు అదే మాటపై ఉన్నారు. రచనలు: పొలిమేర నవల, దళిత కథలు కథా సంపుటి, జనబాహుళ్యంలో పేరు పొందిన కొన్ని పాటలు: నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు, జరభద్రం కొడుకు భద్రం కొడుకు కొమరన్న, ఊరు మనదిరా ఈ వాడ మనదిరా, అయ్యోనివా నువ్వు అవ్వోనివా, తెలంగాణోనికి తోటి పాలోనివా, రాజిగా ఊరి రాజిగా ఇగ ఎగబడదాంరో ఏములవాడ రాజన్న, లచ్చులో లచ్చన్న, ఈ లుచ్చగాళ్ళ రాజ్యంలో బిచ్చగాళ్ళ బతుకులాయె, అసలేటి వానల్లో ముసలెడ్లు గట్టుకుని గజ్జలు గజ్జాలు రెండు గజ్జలు రాజన్న, తెలంగాణ గట్టు మీద సందమామయ్యో. తెలంగాణ ఉద్యమంలో పాత్ర. మలిదశ తెలంగాణ ఉద్యమంలో 1990 నుంచి 2014 వరకు అంజయ్య పాటలు ప్రతి పల్లెను, ప్రతి హృదయాన్ని తాకాయి. అయ్యోనివా నువ్వు అవ్వోనివా, తెలంగాణోనికి తోటి పాలోనివా, ఊరు మనదిరా ఈ వాడ మనదిరా, దొర ఏందిరో వాడి పీకుడేంది వంటి ఆయన పాటలు ఉద్యమానికి ఊపిరి పోశాయి. ఈ పాటలు ప్రజలను ఉత్తేజపరిచి సమైక్య పాలకుల దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా ఐక్యతను రేకెత్తించాయి. ముఖ్యంగా ఊరు మనదిరా అనే పాట 16 భాషల్లోకి అనువదించబడి అంతర్జాతీయ వేదికలపై కూడా ఆలపించబడింది. 2002లో కామారెడ్డిలో జరిగిన ధూమ్ధామ్ సభలో ఆయన పాడిన అయ్యోనివా పాట తెలంగాణ ఉద్యమాన్ని ఉచ్చదశకు చేర్చింది. అంజయ్య రచనలు కేవలం ఉద్యమ గీతాలకే పరిమితం కాదు. ఆయన పాటల్లో కుటుంబ కష్టాలు, పేదరికం, మధ్యతరగతి బలహీనతలు, సామాజిక అసమానతలు వంటి అంశాలు ప్రధానంగా కనిపిస్తాయి. ఆయన పాటలు సామాన్య ప్రజల బాధలను సరళంగా, హృదయాన్ని తాకేలా వ్యక్తం చేసేవి. ఆయన కథలు, గేయాలు గ్రామీణ జీవన చిత్రాన్ని, శ్రమజీవుల ఆవేదనను కళ్ళకు కట్టిన. వ్యక్తిగత జీవితం మరియు అస్తమయం. అంజయ్యకు ముగ్గురు కుమార్తెలు. ఆయన తన జీవితం చివరి రోజుల్లో కామెర్లు, మూత్రపిండాల వ్యాధితో బాధపడ్డారు. 2016 జూన్ 21న రంగారెడ్డి జిల్లా రాగన్నగూడలో స్వగృహంలో ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన మరణం తెలంగాణ సాహితీ ఉద్యమ రంగాలకు తీరని లోటు. గుర్తింపు. గూడెం అంజయ్య తెలంగాణ ఉద్యమంలో చేసిన కృషిగాను మరణానంతరం 1 కోటి రూపాయల నగదు బహుమతితో సత్కరించబడ్డారు. ఆయన రచనలు తెలంగాణ సాహిత్యంలో శాశ్వత స్థానాన్ని సంపాదించాయి.